అనిన రాజునకు పురోహితుండు ఇట్లనియే. అలా మండిపడుతున్న మహారాజుతో గురువు అతి వినయంగా ఇలా అంటున్నాడు. తప్పులు లేవు మా వలన దానవనాథ, విరోధి శాస్త్రముల్ చెప్పము, క్రూరులై పరులు సెప్పరు మీ చరణంబులాన సుమ్ము. ఎప్పుడు మీ కుమారునకు ఇంతయునైజమనీషా ఎవ్వరుం చెప్పెడి పాటి కాదు, ప్రతి చింత తలంపు నేర్పు కైవడిన్. రాక్షసరాజా, మా వల్ల ఏ తప్పు లేదు. నీ ఇష్టానికి వ్యతిరేకంగా ఎప్పుడూ మేము ప్రవర్తించము. మేము విరోధి కథలు అసలు చెప్పము. ఎంత క్రూరాత్ములైనా శత్రువును గురించి ఎవరూ నూరిపోయరు. నీ పాదాల మీద ఒట్టు. మీ వానికిది సహజంగా పుట్టిన బుద్ధే తప్ప ఒకరు చెబితే వచ్చింది కాదు. ఎవరూ అంత సాహసంగా ఈ విషయాలు చెప్పనూ లేరు. కాబట్టి ప్రస్తుతం దీనికి ప్రతిక్రియ జాగ్రత్తగా ఆలోచించు. మిత్రులము పురోహితులము పాత్రులము మేము, అదియుగాక భార్గవులము, నీ పుత్రుని ఇటువలె చేయగ శత్రులమే. దైత్యజలధి చంద్రమా వింటే. మహారాజా, మేము నీకు పూర్వం నుంచి స్నేహితులము, పురోహితులము, నీ దయకు పాత్రులము, అదీకాక భృగువంశీయులము. మేము నీకు మేలు కోరేవారమే కాని నీ కుమారునికి ఇలా బోధించడానికి మేమేమన్నా శత్రువులమా చెప్పు అనిన గురునందనున్ కోపింపక దైత్యవల్లభుండు కొడుకునవలోకించి ఇట్లనియే. అలా గురువు అనేటప్పటికీ హిరణ్యకశిపుడు ఆయనపై ఆగ్రహం మాని కొడుకును చూసి ఇలా అడిగాడు. వజ్జలు సెప్పనీమతి మజ్జాతుడవైన నీకు మరి ఎవ్వరిచేనుజ్జాతమయ్యే బాలకా తజ్జనులన్ పేరుకొనుము తగనామ్రోలన్.
ఈ విషయాలు నీకు ఉపాధ్యాయులు చెప్పలేదు. నా కుమారుడవైన నీకు ఇలాంటి పాడుబుద్ధులు ఎలా వచ్చాయి? నీకు ఎవరు నేర్పారు? వాళ్ళెవరో నాకు చెప్పు అనిన తండ్రికి ప్రహ్లాదుండిట్లనియే. అలా కోపంతో అడిగేసరికి తండ్రికి సమాధానం సవినయంగా ప్రహ్లాదుడు ఇలా చెప్పాడు. అచ్చపు చీకటిన్ బడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచు పుట్టుచు మరల చర్విత చర్వణులైన వారికిన్ చెచ్చెర పుట్టునే పరులు చెప్పిననైనా నిజేచ్ఛనైనా ఏమిచ్చిననైనా కానలకు నేగిననైనా హరిప్రబోధముల్. తండ్రి, కొందరు గాఢమైన కారు చీకటి నుండి ఈ మాయలో పడి కోరికలు చంపుకోకుండా సంసారం సాగిస్తూ ఉంటారు. చస్తూ పుడుతూ మరలా చస్తూ పుడుతూ ఇలా వారు ఈ సంసార చక్రంలో పడి తిరుగుతూనే ఉంటారు. అలాంటి మూర్ఖులకు శ్రీహరిపై భక్తి దానంతటదే పుట్టదు. ఒకవేళ ఇతరులు బోధించినా కలుగదు. ఏమైనా ఇచ్చి ఆశ చూపించినా వారికి దేవుని మీద భక్తి ఏర్పడదు. ఆఖరికి అడవుల్లోకి తీసుకెళ్ళినా ఫలితం ఉండదు. దేవుని మీదకి అంత తొందరగా మనస్సు పోతుందా? కానని వాని నూతగుని కానని వాడు విశిష్ట వస్తువుల్ కానని భంగి కర్మములు గైకొని కొందరు కర్మబద్ధులై కానరు విష్ణు పొందరట కందురు అకించన వైష్ణవాంఘ్రి సంస్థాన రజోభిషిక్తులకు సంహృత కర్ములు దానవేశ్వరా. దానవేశ్వర, గుడ్డివాడు మరొక గుడ్డివాని చెయ్యి పట్టుకొని వాని సాయంతో ఏ వస్తువును చూడలేడు కదా. అదేవిధంగా విషయాసక్తులై కర్మబంధాలలో చిక్కినవారు శ్రీహరిని చూడలేరు. విష్ణుభక్తుల పాదపరాగాలు తలమీద ధరించిన పుణ్యాత్ములు కొందరు మాత్రం ఆ స్వామిని కళ్ళారా చూడగలుగుతారు. అంతేకాని సంసారంలో కొట్టుమిట్టాడేవాళ్లు భగవంతుణ్ణి ఎన్నటికీ దర్శింపలేరు. శోధింపంబడి సర్వశాస్త్రములు రక్షోనాథ వేయేటికిన్ గాథల్ మాధవసేముషీతరణి సాంగత్యంబునన్గాక దుర్మేధన్ దాటగవచ్చునే. సుతవధూమీనోగ్ర వాంఛామదక్రోధోల్లోల విశాల సంసృతి మహాఘోరామితాంభోనిధిన్. రాక్షసేశ్వర, అన్ని శాస్త్రాలు చదివాను, కథలు గాథలు అనేకం త్రవ్వి చూశాను. ఈ సంసారం భయంకరమైన పారావారం లాంటిది. ఈ సంసార సముద్రంలో భార్యాపుత్రులు తిమింగలాలు, కామక్రోధ మదమాశ్చర్యాదులు పొంగిపొరలై కెరటాలు. ఇలాంటి ఘోరమైన సముద్రాన్ని దాటాలంటే అనవసరమైన వాదాలతో, అతి తెలివితేటలతో సాధ్యం కాదు. హరిభక్తి అనే నౌక ఒక్కటే దీనిని దాటించగలది. ఇతర ఆలోచనలు, చదువులు, పాండిత్యాలు ఎందుకు పనికిరావు అని పలికిన కొడుకును ధిక్కరించి మక్కువ చెయ్యక రక్కసుల రేడు తన తొడలపై నుండనీక గుబ్బున దిగద్రొబ్బి నిబ్బరంబుకు కోపంబు దీపింప వేడి చూపులు మింట మంటలగయ మంత్రులంజూచి ఇట్లనియే. అలా పలికిన కొడుకుపై రాక్షసేశ్వరునికి ఒక్కసారిగా ప్రేమ పోయింది. కోపంతో ఒళ్ళో నుంచి ఒక్క మాటుగా క్రిందికి నెట్టివేసి నిప్పులు రాలే కన్నులతో వేడి చూపులు చూస్తూ మంత్రులతో ఇలా పలికాడు. క్రోడంబైపిన తండ్రి జంపెనని తా క్రోధించి చిత్తంబులో వీడంజేయడు బంటు భంగి హరికిన్ విద్వేషికిన్ భక్తుడై ఓడండు అక్కటా ప్రాణవాయువులు వీడొప్పించుచున్నాడు నాతోడన్ వైరము పట్టే ఇట్టి జనకద్రోహిన్ మహిన్ కంటిరే. మంత్రులారా, విష్ణువు వరాహ రూపంలో వచ్చి సాక్షాత్తు తన పినతండ్రిని చంపాడనే బాధ సిగ్గు కూడా లేకుండా వీడు మన వంశ విరోధికి బంటులాగా భజన చేస్తాడా? నా పుత్రుడై పుట్టిన శత్రువుకు భక్తుడవుతాడా? అయ్యో, వీడు నా ప్రాణాలు తోడేస్తున్నాడే, నాతోనే విరోధానికి పూనుకున్నాడే, తండ్రికే ద్రోహం తలపెట్టే ఇలాంటి తనయుణ్ణి లోకంలో ఎక్కడైనా మీరు చూశారా అని రాక్షస వీరులను ఈక్షించి ఇట్లనియే. అలా హిరణ్యకశిపుడు రాక్షస భటులను చూసి ఇలా ఆదేశించాడు.
హిరణ్యకశిపుండు ప్రహ్లాదుని వివిధోపాయంబుల హింసించుట. పంచాబ్దంబులవాడు తండ్రి నగునాపక్షంబు నిందించి యత్కించిద్భీతియులేక విష్ణున్ అహితున్ కీర్తించుచున్నాడు. వల్దంచున్ చెప్పినా మానడు. అంగమున పుత్రాకారతన్ వ్యాధి జన్మించెన్ వీని వధించిరండు ధనుజుల్ మీమీ పటుత్వంబులన్. రాక్షస వీరులారా, వీడు 5 ఏళ్లవాడు, నాకే ఎదురు తిరుగుతున్నాడు. తండ్రినైన నన్నే లెక్క చేయకుండా నా శత్రువైన విష్ణువును నా ఎదుటే పొగుడుతున్నాడు. తప్పురా అన్నా మానడం లేదు. నా శరీరంలో నుంచి పుత్ర రూపంలో వ్యాధి పుట్టుకొని వచ్చింది. మీరు ఈ ప్రహ్లాదుణ్ణి వెంటనే తీసుకుని వెళ్ళి వధించిరండి. మీ మీ పరాక్రమాలు ప్రకటించండి. అంగవ్రాతములో చికిత్సకుడు దుష్టాంగంబు ఖండించి శేషాంగశ్రేణికి రక్షసేయు క్రియన్ ఈ యజ్ఞున్ కులద్రోహి దుస్సంగున్ కేశవ పక్షపాతిన్ అధమున్ చంపించి వీరవ్రతోత్తుంగ ఖ్యాతి చరించెదన్ కులము నిర్దోషంబు గావించెదన్. శస్త్రవైద్యుడు వ్యాధి కలిగిన అవయవాన్ని ఖండించి మిగిలిన అవయవాలను రక్షించి శరీరానికి ఆరోగ్యం కలిగిస్తాడు. అలాగే చెడుత్రోవ పట్టిన కులద్రోహి, శత్రుపక్షపాతి, మూర్ఖుడు అయిన వీణ్ణి చంపించి మన కులానికి మచ్చ లేకుండా చేస్తాను. ఒక మంచి పని చేసిన మహావీరుడనే కీర్తిని పొందుతాను.